డాక్టర్ గారు, నా పేరు స్వప్న, నిజామాబాద్ నుంచి రాస్తున్నాను. నాకు కొన్ని రోజులుగా మలద్వారం వద్ద దురదగా మంటగా ఉంటుంది. మోషన్ ప్రాబ్లం కూడా ఉంది. దీనికి పరిష్కారం ఏంటో తెలియజేయండి అని అడుగుతున్నారు. ఈ ప్రశ్నకు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ రాకేష్ గారు సమాధానం అందిస్తారు.
కాన్స్టిపేషన్, మలబద్ధకం అనేది ఇప్పుడు it's becoming a growing epidemic అండి. అంటే that's again it has become a lifestyle problem now. ఎందుకంటే మనం తీసుకునే ఆహారంలో ఫైబర్ కంటెంట్ బాగా తగ్గిపోయింది. వెస్టర్నైజేషన్ ఆఫ్ the food అంటే హై ప్రోటీన్, లో ఫైబర్, దాంతోపాటు పెద్దగా ఎక్సర్సైజ్ లేకపోవడము, టైంకి తినకపోవడం వల్ల ఈ మలబద్ధకం ప్రాబ్లం బాగా పెరిగిపోతున్నదండి. ఇప్పుడు ఇదివరకు we used to see in only in people are little bit middle age to elderlies, అంటే పెద్దవాళ్ళలో చూసే ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఇప్పుడు యంగ్ ఏజ్లో కూడా వచ్చేస్తున్నది. ఈ కాన్స్టిపేషన్ రావడానికి కారణాలు ఇవేనండి: not taking food on time, not having good fiber and of course not doing proper exercise. దీనివల్ల ఏమవుతుందంటే when you are having that hard stools, ఈ హార్డ్ స్టూల్ పాస్ చేయడానికి ట్రై చేసినప్పుడు patients they have lot of straining and దీంతో ఫిషర్స్ రావడము, పెరియానల్ ఇచ్చింగ్ అంటే దురద రావడము, హిమరాయిడ్స్ రావడం, ఇవన్నీ సెకండరీ టు the constipation ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇప్పుడు మీకు కూడా ఈ పెరియానల్ ప్రూరైటిస్ అయితే మేము అంటామో, perianal itching, it's more or less secondary to me constipation. So me constipation తగ్గనీకి మీరు because you are young, first మీరు థైరాయిడ్, షుగర్స్ చూసుకోండి. అవి గిట్ట నార్మల్ ఉన్నాయి అనుకోండి, then check whether you are taking any medication, ఏమైనా ట్యాబ్లెట్స్ వాడుతున్నారా, because కొన్ని ట్యాబ్లెట్ల వల్ల కూడా కాన్స్టిపేషన్ వచ్చే అవకాశం ఉంటాయి. అవి లేవనుకోండి, then your focus should be on your diet and lifestyle. High fiber diet, రోజుకు 3 లీటర్ల పైన water, a good half an hour exercise చేయగలిగితే మీరు ఈ కాన్స్టిపేషన్ తొలగించగలుగుతారు. దాంతో ఈ పెరియానల్ ప్రూరైటిస్ కూడా తగ్గిపోతుంది. ఇన్ కేస్ మీరు ఇవి చేసినా మీకు రిలీఫ్ రాలేదనుకోండి, then a simple test, that is colonoscopy అని ఒక టెస్ట్ ఉంటుంది. దాని ద్వారా మనం డీటెయిల్గా మలద్వారాన్ని మొత్తం ఎగ్జామిన్ చేస్తాము. సో మీకు ఇంకేమైనా వేరే ఏదైనా లోకల్ ప్రాబ్లం ఉందా చూస్తే we can treat you accordingly.